హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనేది ఏ రేంజ్ లో ఉంటుందో మనందరికీ తెలుసు. వీళ్ళ సినిమాలు ఒకేసారి రిలీజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకే ఏడాదిలో రిలీజ్ అయినా కూడా అవి ఆడియన్స్ లో ఎంతో క్యూరియాసిటీని క్రియేట్ చేస్తాయి. ఆ ఇయర్ టాప్ గ్రాసర్ గా వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో ఏ ఫిల్మ్ నిలిచింది అనే ఇంట్రెస్ట్ ని ఆడియన్స్ లో కలిగిస్తాయి. అలా ఈ రోజు మనం నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఇయర్ లో మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడా మజాకా అండ్ నటసింహం బాలకృష్ణ గారి మాతో పెట్టుకోకు, ఈ రెండు సినిమాల్లో ఏది అతిపెద్ద హిట్ గా నిలిచిందో, ఆ ఏడాది టాప్ గ్రాసింగ్ ఫిల్మ్ గా ఏది రికార్డ్ క్రియేట్ చేసిందో ఇప్పుడు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. నైన్టీన్ నైన్టీ ఫైవ్ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఐదున ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడా మజాకా సినిమా. అప్పటికి మెగాస్టార్ చిరంజీవి గారు ఫ్లాప్స్ లో ఉండడంతో ఈ సినిమా ఆయనకి ఖచ్చితంగా బిగ్గెస్ట్ కంబ్యాక్ గా నిలుస్తుంది అని భారీ అంచనాలతో రిలీజ్ అయింది ఈ ఫిలిం. ఆ అంచనాలకు తగ్గట్టే ఓపెనింగ్స్ కూడా రికార్డ్ బ్రేకింగ్ లెవెల్లో వచ్చాయి. యాక్షన్ కామెడీ ఫిలిం గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాకి story and screen play Posani Krishnamurali గారు అందించగా, ఈ సినిమాని స్టార్ డైరెక్టర్ అయినటువంటి ఈవివి సత్యనారాయణ గారు డైరెక్ట్ చేయడం అనేది జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారికి హీరోయిన్స్ గా రమ్యకృష్ణ గారు అండ్ రంభా గారు నటించగా, ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ లో సీనియర్ యాక్ట్రెస్ లక్ష్మి గారు, కోట శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు, ఊహ, గిరిబాబు గారు, ఇలా చాలా మంది అసెంబ్లీ క్యాస్ట్ తో ఈ సినిమా రూపొందింది. ఈ సినిమాని కె దేవి వరప్రసాద్ గారు దేవి ఫిలిమ్స్ అనే బ్యానర్ లో ఎంతో భారీగా నిర్మించడం అనేది జరిగింది. కెఎస్ హరి సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ ఫిలిం కి కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటర్ గా నిర్వహించడం అనేది జరిగింది. ఈ సినిమాని ఆయన ఎడిట్ చేయగా, ఈ సినిమాకి సంగీతం కోటి అందించడం జరిగింది. ఈ సినిమాలోని పాటలు బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించాయి సినిమా రిలీజ్ కు ముందే. అలా రిలీజ్ కి ముందే ఆడియో పరంగా పెద్ద హిట్ అయింది ఈ ఫిలిం. ముఖ్యంగా ఈ సినిమాలోని పాటలు మాస్ ఆడియన్స్ ని బాగా అట్రాక్ట్ చేశాయనే చెప్పాలి. అలా భారీ అంచనాలతో twenty fifth February nineteen ninety five audience ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడా మజాకా సినిమా. ఓపెనింగ్స్ లో రికార్డ్స్ క్రియేట్ చేసినటువంటి ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర మిక్స్డ్ రెస్పాన్స్ ని దక్కించుకుంది. ఒక దశలో ఫ్లాప్ టాక్ కూడా వచ్చింది ఈ ఫిలిం కి. ముఖ్యంగా ఈ సినిమా చిరంజీవి లాంటి స్టార్డమ్ ఉన్నటువంటి హీరో చేయాల్సిన సినిమా కాదంటూ, అలాగే మహిళా సంఘం వాళ్ళు కూడా ఈ సినిమాపై ధర్నా చేయడం, కాంట్రవర్సీ చేయడం అనేది జరిగింది. సినిమాలో స్క్రిప్ట్ మరి బోల్డ్గా ఉండడం, double meaning scenes and dialogues లాంటివి ఉండడంతో ఈ సినిమాకి బి గ్రేడ్ సినిమా అనే కామెంట్స్ కూడా వినిపించాయి చాలా మంది దగ్గర నుండి. అండ్ మెగాస్టార్ లాంటి హీరో ఇలాంటి బి గ్రేడ్ సబ్జెక్ట్ లో యాక్ట్ చేయడం ఏంటి అనే కాంట్రవర్సీ నడిచింది ఈ సినిమా రిలీజ్ అయిన టైంలో.
చిరంజీవి గారికి కంబ్యాక్ ఫిలిం గా నిలుస్తుందని అందరూ ఆశించినటువంటి ఈ ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర ఆయనకి కంబ్యాక్ మూవీగా నిలవకపోగా ఆయనకి బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిందనే చెప్పాలి ఈ ఫిలిం కొంతవరకు. అయితే కొన్ని సెంటర్స్ లో మాస్ ఆడియన్స్ ని ఈ సినిమా బాగా మెస్మరైజ్ చేసి ఎంటర్టైన్ చేసిందనే చెప్పాలి. ఓవరాల్ గా బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకోలేకపోయినటువంటి ఈ ఫిలిం ఆ ఇయర్ టాప్ గ్రాసర్ గా మాత్రం నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ స్టేటస్ ని దక్కించుకుంది. అలా ఈ సినిమా ఫ్లాప్ టాక్ తో ఆ ఏడాది టాప్ గ్రాసర్ గా నిలిచి megastar box office stamina and craze అనేది ఏ రేంజ్ లో ఉంటుందో ఆడియన్స్ కి చూపించిందనే చెప్పాలి. ఇలా ఫ్లాప్ టాక్ తోనే highest grossing nineteen ninety five Telugu మూవీగా నిలిచినటువంటి ఈ సినిమా ట్వంటీ సెవెన్ సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని ఈ కాంట్రవర్సీలన్నింటిని పక్కన పెడితే కమర్షియల్ హిట్ గా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ ఫిలిం. ఇక అదే ఏడాది జూలై ఇరవై ఎనిమిదిన భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి మాతో పెట్టుకోకు అనే సినిమా. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చేసినటువంటి భారీ బాక్స్ ఆఫీస్ హంగామాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. ఈ సినిమా టైటిల్ కూడా ఆ టైంలో చాలా మంది ప్రేక్షకుల్ని ఆకర్షించిందనే చెప్పాలి. మాతో పెట్టుకోకు, don't try to mess with us అనే ఇంగ్లీష్ టైటిల్ ని కూడా ఆ టైంలో చాలా బాగా ఫేమస్ చేశారు ఈ సినిమా టైటిల్ ని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేసి. ఇక ఈ సినిమాలో బాలకృష్ణ గారికి రంభా అండ్ రోజాలు హీరోయిన్స్ గా నటించగా ఏ కోదండరామిరెడ్డి గారు డైరెక్షన్ వహించినటువంటి ఈ సినిమాకి రమణి గారు స్క్రీన్ ప్లే అందించడం అనేది జరిగింది. ఈ సినిమాకి డైలాగ్స్ గణేష్ పాత్రో గారు అందించగా ఎస్ గోపాల్ రెడ్డి గారు భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాకి స్టోరీ కూడా భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ యూనిటే అందించడం అనేది విశేషం. విఎస్ఆర్ స్వామి సినిమాటోగ్రఫీ అందించినటువంటి ఈ సినిమాని నరసింహారావు అనే ఎడిటర్ ఎడిట్ చేయడం అనేది జరిగింది. మాధవపెద్ది సురేష్ సంగీతం అందించినటువంటి ఈ cinema twenty eighth July nineteen ninety ఫైవ్న నూట నలభై ఏడు నిమిషాల లెంత్తో భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమాకి కూడా మంచి ఓపెనింగ్స్ అనేవి దక్కాయి. అయితే టాక్ అనేది ఫ్లాప్ గా రావడంతో ఈ సినిమా లాంగ్ రన్ కలెక్షన్స్ లో బాగా వెనకబడిందని చెప్పాలి. అయితే ఓవరాల్ గా బాలకృష్ణ గారి బాక్స్ ఆఫీస్ స్టామినాతో ఆ year one of the highest grossers లో ఈ సినిమా ఒకటిగా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అండ్ ఆ ఇయర్ ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి బాలకృష్ణ గారి వన్ అండ్ ఓన్లీ ఫిలిం గా నిలిచింది ఈ ఫిలిం. ఆ ఇయర్ బాలకృష్ణ గారి దగ్గర నుండి మాతో పెట్టుకోకు అనే ఈ సినిమా తప్ప ఇంకే సినిమా కూడా ఆడియన్స్ ముందుకు రాలేదు. ముఖ్యంగా ఈ సినిమాలో బాలకృష్ణ గారి పెర్ఫార్మెన్స్ కి మంచి పేరు వచ్చిందనే చెప్పాలి. ఈ సినిమాలోని బాలకృష్ణ గారి మేనరిజం, స్టైల్ అనేవి బాగా ఫేమస్ అయ్యాయి ఆ టైంలో. అయితే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ని ఈ సినిమా కొంతవరకు సాటిస్ఫై చేసిందనే చెప్పాలి. ఈ సినిమా ఇప్పటికీ ఆయన ఫ్యాన్స్ లో చాలా మందికి ఫేవరెట్ ఫిలిమే. అయితే ఓవరాల్ గా కామన్ ఆడియన్స్ లో ఈ సినిమాకి యాక్సెప్టెన్స్ అనేది తక్కువ అవడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయినా సరే చాలా మంది హీరోల హిట్ సినిమాలకి సమానంగా ఈ సినిమా కలెక్షన్స్ అనేవి బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చాయనే చెప్పాలి.
అలాగా ఈ సినిమా ఫ్లాప్ టాక్ ని సాధించినటువంటి మంచి కలెక్షన్స్ తో బాలకృష్ణ గారు ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినాని బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రూవ్ చేసుకున్నారు. కానీ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఆశించినటువంటి ఇండస్ట్రీ హిట్ మాత్రం వాళ్ళకి దక్కలేదు ఈ ఫిలిం తో. కనీసం సూపర్ హిట్ గా కూడా నిలవలేకపోయింది ఈ సినిమా. ఇక అల్లుడా మజాకా సినిమా సెవెంటీ ఫైవ్ సెంటర్స్ లో fifty days, twenty seven centres లో హండ్రెడ్ డేస్ సక్సెస్ఫుల్ గా ఆడగా, ఈ సినిమా కూడా ఫ్లాప్ టాక్ తో కొన్ని సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ ఆడి మంచి థియేట్రికల్ రన్ అయితే కొనసాగించిందనే చెప్పాలి. అయితే ఫ్లాప్ టాక్ తో కొన్ని సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ ఆడటం అనేది చాలా మందిని ఆశ్చర్యపరిచింది. అండ్ బాలకృష్ణ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది అందరికీ అర్థమైందనే చెప్పాలి. అలా ఆ ఏడాది ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి అల్లుడా మజాకా, నటసింహం బాలకృష్ణ గారి మాతో పెట్టుకోకు సినిమా, రెండు సినిమాలు కూడా వాళ్ళ ఫ్యాన్స్ ని, ఆడియన్స్ ని అంతగా ఆకట్టుకోలేకపోయాయి. అయితే అల్లుడా మజాకా సినిమాలో మాసెస్ ని అట్రాక్ట్ చేసే కొన్ని ఎలిమెంట్స్ అనేవి ఉండడంతో చిరు ఫ్యాన్స్ లో కొంతమందికి, ముఖ్యంగా మాస్ ఆడియన్స్ లో చాలా మందికి ఈ సినిమా నచ్చింది. బట్ మాతో పెట్టుకోకు అనే సినిమా ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ టైప్ లో కూడా ఉండడంతో చాలా మంది బాలకృష్ణ గారి ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవడం అనేది జరిగింది. ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రెండు సినిమాలు కూడా వాటి పరిధిలో ఓకే అనిపించుకోగా, మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అల్లుడా మజాకా ఆ year highest grosser of Tollywood గా నిలిచింది. ఈ విధంగా మాతో పెట్టుకోకు సినిమా ఫ్లాప్ అవగా, అల్లుడా మజాకా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ హిట్ గా నిలిచి ఆ year nineteen ninety five Tollywood highest grossing సినిమాగా నిలిచింది. మరి ఈ రెండు సినిమాల్లో మీకు ఫేవరెట్ ఫిల్మ్ ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ వీటిపై మీ ఒపీనియన్ ని కూడా కింద కామెంట్ చేయండి.